A P liquor స్కామ్లో అసలు బిగ్ బాస్ని అరెస్టు చేస్తారా లేదా అనే విషయంలో కొంత క్లారిటీ వచ్చింది. ఇప్పటి వరకు పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. వైసీపీ రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. రాజ్ కసిరెడ్డి, శ్రీధర్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, చాణక్య, ఇలా లిస్ట్ అంతా పెరిగిపోతూ ఉంది. అయితే వీళ్ళంతా బ్రోకర్లు మాత్రమే టెన్ పర్సెంట్ వాళ్ళందరినీ అరెస్ట్ చేసి తొంభై శాతం కమిషన్ కొట్టివేసిన అసలు వ్యక్తిని వదిలేస్తే సిట్టు పరువు పోయే అవకాశం ఉంది. కొండను తవ్వి ఎలికల ఎలికను పట్టడం అంటే ఇదే. అయితే ఇప్పటికే కొన్ని ఆధారాలు దొరికాయి. అరెస్టు చేసి విచారించిన తర్వాత కొంతమంది అసలు వ్యక్తి పేరు కూడా చెప్పారు. ఎందుకంటే అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు అదుపులో ఉంటారు కాబట్టి ఇంటరాగేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. అయితే కేవలం వాళ్ళు ఇచ్చిన సమాచారం ఆధారంగా ఆధారంగా మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత హోదా లేకపోయినా కూడా ప్రతిపక్ష నేతగా కొనసాగుతున్న వ్యక్తి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయబోతా ఉన్నారు అంటూ వార్తలు వస్తాయి. తాజాగా ఇంకో డబ్బు కూడా దొరికింది. అది కూడా విచిత్రంగా పదకొండు కోట్లే ఉంది. అయితే ఆ పదకొండు కోట్ల నగదుతో నాకు సంబంధం లేదు అని డంపు దొరికిన గంటలోనే రాజు కసిరెడ్డి స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి జైల్లో ఉన్న వ్యక్తి ఈ స్టేట్మెంట్ ఎలా ఇస్తున్నారో కొంచెం ఆలోచించుకోవాలి. ఆ పదకొండు కోట్లు తెలుగుదేశం వారే తీసుకెళ్ళి అక్కడ చంద్రబాబు నాయుడు మనుషులే పెట్టి అవి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డిగా చూపించే ప్రయత్నం జరుగుతుంది అని కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. ఇక బ్లూ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికున్న ఆధారాలతో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు లేవు. బలమైన సాక్ష్యాధారాల కోసం సిట్ తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే డీజీపీ హోంమంత్రి సమావేశమయ్యారు. డీజీపీని సిట్ సిఐడి చీఫ్ డీజీపీతో కలిశారు. ఇక తాజాగా మంత్రి నారా లోకేష్ కూడా ఈ కేసు గురించి ఒక విలేకరు అడిగినప్పుడు బలమైన సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఉండవచ్చు అనే సంకేతాలు ఇచ్చారు. ఇప్పుడుకున్న ఇప్పటి వరకు సేకరించిన ఆధారాలు కానీ అరెస్ట్ అయిన వారు చెప్పిన వాంగ్మూలాల ఆధారంగా అరెస్ట్ చేస్తే వెంటనే బెయిల్ వచ్చే అవకాశం ఉంది. అంత మాత్రం దానికి మరలా అరెస్ట్ చేయడం, రెండు రోజులు హడావిడి చేయడం అనవసరం. సరైన సాక్ష్యాధారాలతో లోపలేస్తే కనీసం మూడు నాలుగు నెలల పాటు బెయిల్ రాకుండా జడ్జి గారు కూడా రిమాండ్కి తరలించే విధంగా సాక్ష్యాధారాల కోసం సిట్ తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగా ముంబైలో కూడా సిట్ అధికారులు సోదాలు జరుపుతూ ఉన్నారు. షెల్ కంపెనీలు ఏవైతే క్రియేట్ చేయడానికి అడ్రస్లు పెట్టారో ఆ కంపెనీల వేటలో పడ్డారు. సరైన ఆధారం దొరికితే తప్ప జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పాడు, నేను ఎక్కడా సంతకం చేయలేదు, ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదు.
చేరాల్సిన సొమ్ము చేరాల్సిన చోటికి చేరింది, కానీ జగన్మోహన్ రెడ్డి నేరుగా తీసుకున్నట్టు కానీ, జగన్మోహన్ రెడ్డి కంపెనీలోకి నేరుగా ఈ లిక్కర్ సొమ్ము ప్రవహించినట్టు కానీ ఆధారాలు సేకరించడం సిట్కి అలివిగాని పనిగా మారింది. రాబోయే రోజుల్లో సిట్ ఏదైనా కీలక సమాచారం రాబడితే తప్ప జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు లేవు. దీని మీద రాబోయే పది రోజుల్లో కొంత క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ఇప్పటికే ఈ కేసులో ప్రిలిమినరీ షార్ట్ షీట్ దాఖలు చేశారు. అడిషనల్ షార్ట్ షీట్ కూడా పది రోజుల్లో దాఖలు చేయాల్సి ఉంది. ఇంకా ఈ దాఖలు చేసిన తర్వాత దాంట్లో జగన్మోహన్ రెడ్డి పేరు మెన్షన్ చేస్తారా లేదా అనే విషయం కూడా క్లారిటీ వచ్చింది. సరైన ఆధారాలు లేకుండా మాత్రం అరెస్ట్ చేసి ప్రభుత్వం పరువు పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేదు. సిట్ అధికారులు బలమైన ఆధారాల కోసం, సాక్ష్యాల కోసం గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వారి ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అనేది రాబోయే కొద్ది రోజుల్లోనే తేలిపోయింది. ఆ తర్వాతనే జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఉంటుంది. ఈలోగా ఊరికి అడావడి తప్ప అరెస్టులు ఉండే అవకాశం లేదు.